జయహో బీసీ సభలో పాల్గొన్న పులివర్తి సుధారెడ్డి BC లు వేసిన పునాదులపై నిలబడ్డది టీడీపీ పార్టీ అని గుర్తు చేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పదిపుట్లబైలు మద్దినారాయణపల్లి పంచాయతీలలో జయహో బీసీ కార్యక్రమం చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాయకుల సమక్షంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలు వేసిన పునాదులపై నిలబడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు హాజరయ్యారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి బీసీలకు పెద్దపీట వేశారని, తర్వాత నారా చంద్రబాబు నాయుడు 34% రిజర్వేషన్లు కల్పించి వారి అభ్యున్నతికి కృషి చేశారని గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ 13 కార్పొరేషన్స్ ద్వారా 50 నుండి 150 కోట్లు బడ్జెట్ ప్రవేశపెడితే అధికార పార్టీ ప్రభుత్వం 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రూపాయి నిధులు విడుదల చేయలేదని ఆరోపించారు. నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో మహిళలు ఉపాధి కోసం గార్మెంట్ ఫ్యాక్టరీ తీసుకువచ్చారని, అలాగే దామల చెరువులో కూడా మహిళల కోసం పులివర్తి నాని గార్మెంట్ ఫ్యాక్టరీ తీసుకువస్తారన్నారు. Nendragutta, Penumuru double road, Damala Cheruvu road మరమ్మతులు, మ్యాంగో నగర్లో రైతుల విశ్రాంతి కోసం నివాస సముదాయాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆసుపత్రి నిర్మించారు. అయితే వైద్యులు లేకుండా పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. పాకాల రైల్వే జంక్షన్ అభివృద్ధికి నోచుకోకపోవడం శోచనీయమన్నారు. అభివృద్ధి పరిస్తే పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు సుధారెడ్డి.
పేపర్లతో టాయిలెట్కి వెళ్ళిన టిష్యూ పేపర్లు తుడుచుకోవాలి, అన్నం తిన్న చేతులు టిష్యూ పేపర్లు తుడుచుకోవాలి. స్వేచ్ఛగా నీళ్లు తాగడానికి కూడా లేదు, అక్కడ నీళ్లే లేదు. ఒక రోజు వస్తుంది బార్డర్ క్లోజ్ చేస్తారు, మీ పిల్లలు ఎవరు ఇక్కడికి రాకూడదని. ఎందుకంటే బెంగళూరులో పుట్టి పెరిగిన వాళ్ళకంటే మనం వెళ్ళి సెటిల్ అయినాం చూడండి, ఉద్యోగాల కోసం మనమే ఎక్కువ, వ్యాపారాల కోసం ఉద్యోగాల కోసం హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, అత్యధికంగా పోయేది మనం హైదరాబాద్కి, బెంగళూరుకి. ఈ రోజు ఎక్కువ పాపులేషన్, జనాభా సంఖ్య ఎక్కువ అయిపోయి అండ్ చెరువులు లేకుండా కబ్జాలకు గురి కాబట్టి బిల్డింగ్లు కట్టేసి నేల అనేది లేకుండా అయిపోయి ఇళ్లలోకి నీళ్ళు వచ్చి మనుషులు చచ్చిపోతున్నారు. తాగడానికి ఏదో వరదలు వచ్చినప్పుడు తాగడానికి నీళ్లు లేక ఈ రోజు నీళ్లు లేని దుస్థితిలో ఉన్నారు. బార్డర్ ఖచ్చితంగా క్లోజ్ చేస్తారు నాన్న. మనం.
గవర్నమెంట్ జాబ్స్ అని ఏజ్ బేస్ చేసుకొని 35, 40 అయినా పెళ్లిళ్ళు చేసుకోకుండా కూడా చాలా మంది ఉన్నారు. బట్ మాకు తిరుపతి కానీ మన మండలంలో కానీ మన చంద్రగిరి నియోజకవర్గంలో మాకు ఒక IT company కావాలి. మీరు పెడతారా?
ఖచ్చితంగా మీరు ఇస్తామంటే.
మంచి మాట చెప్పానన్న. సంక్షేమ పథకాలు అనేది ప్రపంచ వ్యాప్తంగా ఎవరైనా ఇస్తారు. అది పెన్షన్ కావచ్చు, రేషన్ కావచ్చు, కాకపోతే ఎక్కువ తక్కువ, ఒకరు 10 రూపాయలు ఇస్తే ఇంకొకరు 5 రూపాయలు ఇస్తారు. అది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఈమె మంచి ప్రశ్న అడిగింది. సో ఎంత ఫ్రీగా ఇచ్చే డబ్బుల గురించే మనం మాట్లాడుకుంటున్నాం. ఇలా మాట్లాడే వాళ్ళు కూడా వస్తే నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఈ రోజు ఈ బిడ్డలు, యువత అనే వాళ్ళే మనకి భవిష్యత్. మనం ఎలాగో బ్రతికేస్తాం. మనం టీచర్ కావచ్చు, అంగడి పెట్టుకో ఉండొచ్చు, కూలీ పనికి వెళ్ళొచ్చు, ఇంట్లో భర్త సంపాదిస్తే హౌస్ వైఫ్ గా ఉండొచ్చు. మన హవా అయిపోయింది, మన తరం అయిపోయింది. నెక్స్ట్ తరం వీళ్ళకి, వీళ్ళ భవిష్యత్తు ఈ రోజు కోల్పోయింది. ఈ 5 సంవత్సరాలు అతను చెప్పిన మాటలు, జగన్ గారు చెప్పిన మాటల్ని విని అదే పని ఇక్కడ ఎమ్మెల్యే చెవిరెడ్డి గారు కూడా చేస్తారన్న నమ్మకంతో ఓట్లేసారు. ఏంటి మెగా డిఎస్సి అని. టీచర్ వృత్తి పైన చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే స్థిరంగా వచ్చేవాళ్ళు ఉన్నారు, పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఉన్నారు, మనం వెళ్ళి తీసుకుని వచ్చేవాళ్ళు లేరు. డెఫినెట్ నాన్న, డెఫినెట్. ఎందుకంటే లోకేష్ గారు ఉన్నారు. The model కాన్స్టిట్యున్సీగా ఈ చంద్రగిరిని చేయడానికి మేమున్నాం. ఒక రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి, ఒక లీడర్ అంటే ఎలా ఉండాలి అని మేము ప్రూవ్ చేసుకునే అవకాశం ఎవరు ఇవ్వడం లేదు. సో ఒక్కసారి అవకాశం ఇస్తే మేము ఏంటని, నియోజకవర్గం ఎలా ఉండాలి, ఏ కోవకు చెందిన అంటే యువతని ఎలా డెవలప్ చేయాలి, మహిళల్ని ఎలా చేయాలి. ఇట్లా ఊరికే లేజీగా ఏదో బటన్ నొక్కితే డబ్బులు వచ్చేవి కాదు, ఒక యాక్టివ్గా ఎలా ఉండాలి అనేది ప్రూవ్ చేసుకుంటాం. చాలా ఎన్ నెంబర్ ఆఫ్ ఛాన్సెస్ మనకు ఉన్నాయి, అవన్నీ మనం తెచ్చుకుంటున్నాం. ఒక్క చంద్రగిరిని మాత్రమే మేము టాప్ లో పెట్టాలని మేము ఆలోచిస్తున్నాం. అది పరిశ్రమలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, నెంబర్ 1 గా మనం పెట్టాలి. ఆ చిరస్థాయిగా నాని గారికి మా కుటుంబానికి ఆ పేరు నిలిచిపోవాలని ఒక తపనతో ఉన్నాం. మీలాంటి యూత్ అందరూ, ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఇప్పుడు కొత్త ఓటర్ వచ్చి ఉంటారు. ఆ ఓటరే ఆ కుటుంబాన్ని ప్రభావితం చేయాలి. ప్రతి తల్లిదండ్రుని, అవ్వాతాతని, వాళ్ళ ఇంట్లో 4 ఓట్లు 5 ఓట్లు ఉంటే మీరు డెసిషన్ తీసుకోండి. జీవితాన్ని మీరు కోల్పోతారు. ఇందాక ఒక మాట అన్నారు, తల్లిదండ్రులు మేము చదివించగలుగుతాం, మీకు ఉద్యోగాలు మేము తెచ్చిలేము, మీకు ఉద్యోగాలు తెచ్చిలేకపోతే పెళ్లిళ్ళు చేయలేము, భార్యను ఎట్లా పోషిస్తే ఎక్కడ సంపాదించుకోలేదు, మన కష్టపడిన డబ్బులు పోయిన ఎలక్షన్ పోగొట్టుకున్నాం, ఈ ఎలక్షన్ లో కూడా ఉన్న ఆస్తులు పెట్టుకుంటాం. కానీ ఓటు కోసం డబ్బన్నది కాదు ముఖ్యం. రానున్న 5 సంవత్సరాలు మనం బాగుండాలి అంటే ఎవరికి ఓటు వేయాలి అనేది నిర్ణయించుకున్న రోజే మనం అందరం బాగుంటాం. సో ఇక్కడున్న ప్రతి ఒక్కరికి చేతులెత్తి జోడిస్తున్నా, నాని గారికి ఒక్క అవకాశం ఇవ్వని అడుగుతున్నా.
తెలుసు తప్ప వేరే తెలియదు. ఇంకా అతి ముఖ్యమైనది ఎవరైనా ఎక్కడైనా అడిగితే, కోవిడ్ అప్పుడు మాకు కూరగాయలు ఇచ్చాడు, కోడిగుడ్లు ఇచ్చాడు, మంచిదే అది ఇచ్చింది, కానీ అతను ఇవ్వలేదు. అది ఇక్కడ ఉన్న అందరూ కూడా ఎవరికైనా రుణపడి ఉన్నారు అంటే స్థానికంగా ఉండే ఎంపీటీసీలో, సర్పంచ్లో, జెడ్పీటీసీలకు రుణపడి ఉండండి. ఎందుకంటే అది వాళ్ళ డబ్బు. మనం నామినేషన్స్ వేసేటప్పుడు మన నామినేషన్లన్నీ చించి పడేసి మీకు యునానిమస్ గా మీకు ఇచ్చేసాం కాబట్టి మీరు 5 లక్షలు ఇవ్వండి, 10 లక్షలు ఇవ్వండి, మీకు ఎంపీటీసీ అయితే 10 లక్షలు, జెడ్పీటీసీ అయితే 20 లక్షలు, సర్పంచ్ అయితే 5 లక్షలు అని డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి ఆ డబ్బులు కూడా తినేసి దానిలో కొంచెం కొంచెం డబ్బులతో కోడిగుడ్లో కూరగాయలు ఇచ్చారు. ఏ రోజైనా మీరు చేతులెత్తి మొక్కితే ఇక్కడ లోకల్ గా ఉండే వాళ్ళకి మొక్కండి తప్ప ఎమ్మెల్యే గారు కాదు. ఇవన్నీ వెనక్కు రావాలి. ఈ రోజు మీరు చూసే ఉంటారు, మన పొలాల పైన, పంట పొలాల పైన ఏనుగులే దాడి చేసినా, కోతులే దాడి చేసినా పట్టించుకునేవాడు కూడా లేదు, నష్టపరిహారం కూడా లేదు ఇక్కడ. అదే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే కలెక్టర్ గారితో సహా వచ్చి సైట్ లో నిలబడుకోవాలి తెల్లవారితో. మనం ఎవరు కూడా ఫోన్ చేయవల్ల సీఎం గారే అంటే మన చంద్రబాబు నాయుడు గారే కలెక్టర్ ఫోన్ చేసి ఉంటారు. మనం నిద్ర కూడా లేచి ఉండం, ఆయన నిద్ర ఎప్పుడో 4 గంటలకే నిద్ర లేస్తారు కదా. సో కలెక్టర్ గారికి ఫోన్ చేసి మనం రాకముందే ఇక్కడ ఉండే ఎంఆర్ఓ గాని, ఆర్డీఓ గాని, కలెక్టర్ గారు కానీ సైట్ లో ఉంటారు. ఆ నష్టపరిహారం ఏంటో మళ్ళా ఇంకొకసారి దాడి చేయకుండా ప్రికాషన్స్ అన్ని తీసుకునేవాళ్ళు. ఈ రోజు మన పంట పొలాల్ని కాదు కదా, ఏనుగులు వచ్చి మనం తొక్కి చంపేసినా పట్టించుకునే వాళ్ళు లేరు ఇక్కడ. సో ఒక్క టీడీపీ కుటుంబం మాత్రం కాదు మారాల్సింది, ఇక్కడ పార్టీలకు అతీతంగా వచ్చే ఉంటారు కొద్ది మంది అయినా. మన తమ్ముడు అన్నట్టు వైసీపీ అన్నారు, అలా అతి కొద్ది మంది వచ్చే ఉంటారు. అండ్ ఇక్కడ ఉండే చాలా మహిళలు మనం పసుపు కుంకుమలు తీసుకున్నా, చంద్రబాబు నాయుడు గారి పైన ప్రేమ ఉన్నా కూడా కొద్ది మంది ఒక్క ఛాన్స్ అని అటువైపు ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కువ శాతం ఆ పార్టీకి, వైసీపీ పార్టీకి ఓట్లు పడింది మహిళల నుంచి. అది ఎవరి తప్పు కాదు తల్లి, అది ఒక్క మన ఊర్లో జరగలేదు, అది రాష్ట్రమంతా జరిగింది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు కదా, వాళ్ళ కుటుంబం సంబంధించిన వ్యక్తి కదా, మనం చంద్రబాబు నాయుడు గారిని ఎప్పటి నుంచో చూస్తా ఉన్నాం, ఈసారి ఏదో కొత్తగా వచ్చారు, వాళ్ళు ఎలా చేస్తారో చూద్దాం అన్నట్టు ఒక ఛాన్స్ అని అందరూ వేసేశారు. అండ్ మోసపోవడం కాదు, ఎంత దారుణంగా మోసపోయినారు అనేది ఇప్పటికి అర్థమైంది. సో ఒక్క నెల రోజుల్లో మనకి ఎలక్షన్ ఉంది, మే 13వ తారీఖు. నా వరకు నేను మీ అందరినీ విన్నవించుకోవడం, వేడుకోవడం, ప్రార్థించడం, ఎన్ని పదాలు ఉంటే అన్నీ చెప్తున్నా మీకు. మన నాణ్యతను గెలిపించుకుందాం. ఉండూరు ఆయన మన మనిషి, మంచి మనిషి, ఒక అవకాశం ఇద్దాం. మనకి కబ్జాలు చేసుకొని బ్రతకాలను ఇప్పుడు మీరు వినే ఉంటారు. ఈ చుట్టుపక్కల పొలం కబ్జాలు చేసిండేది, మొన్నటికి మొన్న నాతో సమానమైన అక్కను ఒకటి అవమానించిండేది, భూ కబ్జాలు చేసుకుని ఉండేది, మనల్ని పట్టించుకోకుండా పోవడాలు, డ్రైనేజీలు కావచ్చు, లైట్లు కావచ్చు, ఆడవాళ్ళకి గౌరవాలు లేకుండా పోయి నోటికి ఏమొస్తాయో మాట్లాడేది, అంత మాట్లాడినా పోలీస్ స్టేషన్ పోయినా పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఇన్ని దారుణాలు ఎప్పుడైనా జరిగిందమ్మా మనకు? మనకి ఎమ్మెల్యే లేరు, టీడీపీ ఎమ్మెల్యే అయినా కూడా ఇన్ని దారుణాలు జరగలేదు. ఈ రోజు వైసీపీ ప్రభుత్వమే ఉంది, వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉండి కూడా దీన్ని అరికట్టడానికి ఎవరు లేరు, ఇది తప్పు అని చెప్పేవాళ్ళు లేరు, ఆ తప్పు చేసిన వాళ్ళని దండించే వాళ్ళు కూడా లేరు. 175 నియోజకవర్గాలు అత్యంత అవినీతి పరుడు ఎవరైనా ఎమ్మెల్యే ఉన్నారు అంటే ఇక్కడున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే. చాలా అవినీతి పరుడు అతను. ఈ రోజు అవినీతి చేసి చాలా మంది పెట్టిన కేసులు, మనం పెట్టిన కంప్లైంట్లు, కేసులకు దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా శిక్షించబడతాడు. వేల కోట్ల ప్రజాధనాన్ని, ప్రకృతిని దోచేసిన వ్యక్తి. చాలా మంది ఎమ్మెల్యేలు దోచుంటారు, కానీ ఈ ఎమ్మెల్యే దేవుడు ఏదో చాలా తెలివితేటలు ఇచ్చాడు. ఆ తెలివితేటల్ని మంచిగా ఉపయోగించలేదు అతను. అడ్డదారులు చేసుకొని వేల కోట్లు సంపాదించుకున్నారు. ఈ రోజు అది ఎక్కడ ఇరుక్కుపోతాడో, ఎక్కడ దొరికిపోతామో అని ఈ ఊరు వదిలిపెట్టి ఒంగోలులోకి వెళ్ళిపోయారు అతను. 3 జిల్లాలు దాటి వేరే జిల్లాకు పోయి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ నా కొడుకును పెడతాను నేను అని. ఎందుకంటే అదే ఎమ్మెల్యే మన మధ్యకో ఊరికో ఓటు అడిగినట్టు ఒంటరిగా ఈ రోజు వచ్చే ధైర్యం లేదు అతనికి. అప్పుడు ఒంటరిగా ఎట్లా వచ్చి ప్రతి ఇంటికి కాళ్ళు చేతులు పట్టుకొని ఓట్లు అడిగి గెలిచారో ఆ వ్యక్తి ఈ రోజు ఒంటరిగా ఒక్క ఊరికి ఒక్క ఇంటికి రమ్మని చెప్పండి చూద్దాం. ప్రతి ఒక్కరు నిలదీస్తారు, ప్రతి ఒక్కరు నిలదీస్తారు. నా ఇల్లు ఎక్కడా అని. అక్కడ కొండల పైన ఇచ్చుంటారు ఇల్లు, నేలలు వీళ్ళు కబ్జాలు చేస్తారు, మనకి ఇల్లు కొండల పైన చూపిస్తారు. ఇప్పుడు ఉండే కొంచెము ఒక 10 అడుగులు మిట్ట మీద మన ఇల్లు ఉంటేనే మనకు నీళ్లు రావు. 50-100 అడుగులు కొండల మీద మీకు ఇల్లు ఇచ్చినామని చెప్తారు. మంచి ల్యాండ్లన్నీ వీళ్ళు కబ్జాలు చేసుకున్నారు. సో ఇలా ఎన్నో ఇక్కడ మనకి అతి కొద్దిగానే తెలుసు అతని గురించి. చంద్రగిరి దాటితే అతని వికృత రూపం ఏంటి, ఎన్ని రకాల కబ్జాలు చేసి ఎన్ని రకాల దోచేశారనేది చంద్రగిరి దాటితే చెప్తారు. ఇక్కడ ఎవరికైనా తెలుసో తెలియదు, నేను చాలా మందిని అడిగితే అతి కొద్దిగానే తెలుసు. ఇక్కడ తెలిసిందంతా ఆ తమ్ముడు అన్నట్టు వీళ్ళు ఏదో 1 రూపాయి ఇచ్చి 10 రూపాయలు లాక్కుంటున్నారు. అది ఇక్కడ ఉండే అందరు అమ్మ వాళ్ళకి తెలుసా? తెలుస్తుందా? ఎన్నో పథకాలు, ఒకటి కాదు రెండు కాదు, అన్ని మోసాలే వాళ్ళు చేసిందని. సో ఒక్కసారి మోసపోతే మనది తప్పు అవుతుంది, రెండోసారి కూడా వాళ్ళని గెలిపిస్తే అది మోసం అవ్వదు. మన స్వార్థం కోసం మనం ఓట్లేసే వాళ్ళం అవుతాం. ఆ రోజు మిమ్మల్ని ఎవ్వరు కూడా కాపాడే వాళ్ళు ఉండరు, ఇంక్లూడింగ్ మమ్మల్ని కూడా. మీ అందరిలాగా నేను ఒక బాధితురాల్ని, ఈ చెవిరెడ్డి గారి వల్ల నేను ఒక బాధితురాల్ని. ఆస్తులు ఎవరు ఇల్లు పడగొట్టడానికి వెళ్తే, నేను కాపాడడానికి వెళ్తే నా మీద దాడి చేసిన ఈ రోజు చేస్తే 1.5 నెలల నుంచి నేను ఈ కాళ్ళు ఇలా పెట్టుకుని ఉన్నా. అలా అని నేను ఇంట్లో ఉంటే మన క్యాడర్ డీలా పడతారు. అందుకని నేను నవ్వుతా హ్యాపీగా 10 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నా. అండ్ మీ అందరి సపోర్ట్ తో నాకు ఇంకంత ధైర్యంగా హ్యాపీగా ఉంటుంది. ఇలా వస్తే నేను ఇంకా ఇంట్లో కూర్చుంటేనే నాకు డిప్రెషన్ వస్తుంది, నాకేదో జరిగిపోయిందని. ఎందుకంటే నన్ను ఫాస్ట్ గా నడుచుకుంటా మాట్లాడుకుంటా వెళ్ళి ఉండేదాన్ని నేను. నన్ను ఇట్లా చాలా మంది చూడలేకపోతా ఉన్నారు. పర్వాలేదు, అయిపోయింది, ఇంకా సోమవారానికి తీసేస్తారంట. సో హ్యాపీగా నడుచుకుంటూ వచ్చేస్తా మీతో పాటు. సో ఎవరేం బాధపడద్దు, నేను బాగున్నాను. ఇంకా ఈ పదిపుట్లబయలు పంచాయతీ అండ్ పేరుసానిపల్లి నుంచి వచ్చిన అందరికీ స్వాగతం, సుస్వాగతం కదా. చాలా మంది పశువుల మీద ఆధారపడి ఉన్నాం, చాలా ఈ మేకలు ఎక్కువ ఆధారపడి ఉన్నాం. అంతకుముందు మనం ఇక్కడ ఎమ్మెల్యేనే లేకపోయినా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడ ఉండే స్థానిక అన్న వాళ్ళందరూ వాళ్ళ పరిధిలో వాళ్ళు లైవ్ స్టాక్ యూనిట్ అనేది ఉండేది, ఒక డాక్టర్ ఉండేవాళ్ళు, పశువుల డాక్టర్. ఏం లేదు, వ్యాక్సిన్ లేదు, మందులు లేదు. అండ్ పశుగ్రాసం కూడా అంటే గడ్డి అనేది సబ్సిడీలు కావచ్చు, ఫీడ్స్ కావచ్చు, గోకులాలకు కూడా మినీ గోకులాలని మనం అప్పుడు సబ్సిడీలు ఇచ్చాం. అసలు సబ్సిడీలు అనేది, రైతులు అనేది, డ్రిప్ ఇరిగేషన్ అనేది, విత్తనాలు అనేది, నాణ్యమైన విత్తనాలు అనేది, ఫర్టిలైజర్స్ అనేవి వినిపించట్లా ఇప్పుడు. ఈ 5 సంవత్సరాలు అలాంటి ఏమనినట్ల. ఏదైనా వింటే అమ్మ ఏదో ఇన్ని కోట్లంట ఫుల్ పేజ్ యాడ్ వస్తుంది, ఏదో బటన్ నొక్కేశాను అని సీఎం గారు చెప్తారు. మళ్ళీ 2 నెలలు తిరుగుతారు బ్యాంకుల చుట్టూ, డబ్బు వచ్చిందా, డబ్బు వచ్చిందా, డబ్బు వచ్చిందా అని మన పని పాటలు వదులుకొని తెల్లవారితో 10 గంటల గంట రోజు బ్యాంక్ వెళ్తారు మన ఆడవాళ్ళందరూ. డబ్బులు ఏమో వచ్చిండదు, ఏదో 2 నెలల తర్వాత అది కొంతమందికి వచ్చి ఉంటుంది, వచ్చి ఉండదు. ఇంత హింస, ఇంత కర్మ మనకెందుకమ్మా? హ్యాపీగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే 1వ తేదీ అంటే 1వ తేదీ పెన్షన్స్ అండ్ రేషన్స్ హ్యాపీగా. అండ్ ఆ పెన్షన్ కూడా మనం 2 నెలలు తీసుకోకపోయినా 3 నెలల వరకు భద్రంగా ఉండేది.
ఇక్కడ ఒక్క నెల తీసుకోకపోతే నెక్స్ట్ నెల తీసేస్తారు. అండ్ మీకు ఒక ఎకరా నేల ఉంది కాబట్టి మీకు పెన్షన్ ఇవ్వము. చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు ఇవన్నీ. మీకు 1000 రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది కాబట్టి మీకు పెన్షన్ ఇవ్వము, మీ కొడుకు ఉద్యోగం చేస్తాడు కాబట్టి పెన్షన్ ఇవ్వము. ఇవన్నీ ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, ఇచ్చేవాళ్ళం. ఇలా ఎన్నో ఎన్నో ఎన్నో. సో thank you తమ్ముడు, మంచిగా మాట్లాడారు మీరు. అండ్ ఈరోజు మనం జయహో బీసీ అని బీసీ కార్యక్రమం పెట్టుకున్నాం. బీసీ సోదరులతో అంటే బ్యాక్ బోన్ క్లాస్, వెన్నెముక పార్టీ, వెన్నెముక కులం అన్నట్టు. కానీ యాక్షన్ అయితే కుల మతాలన్నీ ఒకటిగా పెట్టేసుకుంటాం, పని అయిపోయేది కదా. ఎప్పుడు నేను అదే చెప్తా, నువ్వు ఓసీ అంటావు, ఇంకోటి అంటావు, నువ్వు 5,000 కోట్లు కూడా నువ్వు గుడికి డొనేషన్ నీ వల్ల అవుతుందా? నువ్వు గర్భగుడికి పోయి దేవుణ్ణి తాకేదానికి కాదు. ఓసీ అయినంత మాత్రాన కూడా నువ్వు బయటే ఉండాలి. ఒక్క బ్రాహ్మణ కులస్తులు మాత్రమే వెళ్ళి దేవుణ్ణి తాకగలుగుతారు. అప్పుడు వాళ్ళు గొప్ప, మనం గొప్ప. సో ఓసీ, బీసీ, ఎస్సీ లేదు, ఇలా ఎన్నో ఎన్నో కులాలు ఉన్నాయి. ఒక 10 కోట్లు పెట్టి ఇల్లు కట్టిన ఒక మంచి ఆచారి గారు వచ్చి అందమైన దాలమంద్రాలు ఆ తలుపులో చెక్కకపోతే ఆ ఇంటికి అందమే ఉండదు. అలా ప్రతి చోట ఒక చావు అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, వాళ్ళని మనం తక్కువ కులంగా చూస్తాం. కానీ ఆ ఫార్మాలిటీస్ వాళ్ళే చేయాలి. చేసినప్పుడు అది సంపూర్ణంగా మనము వాళ్ళని దేవుడికి అంకితం చేయగలుగుతాం. మనకి ఎంత డబ్బైనా ఉండొచ్చు, కానీ ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేసినప్పుడే జరుగుతుంది. అది మన అన్న అన్నట్టు చేతి వృత్తుల కళాకారులే ఈ కోవకు ఎక్కువ మంది చెందుతారు. సో వాళ్ళని గౌరవించాలి. అది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గౌరవిస్తూనే వచ్చింది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు అందరు కోల్పోయినారు. ఒక బీసీ అని కాదు, ఎస్సీ, ఎస్టీ, ఓసీలు అందరూ వాళ్ళ ఉనికినే కోల్పోయారు. అత్యధికంగా 300 మంది బీసీలని చంపేశారు ఈ 5 సంవత్సరాలు. అది హత్యలు కావచ్చు, ఆడవాళ్ళైతే మానభంగాలు కావచ్చు, దహనాలు కావచ్చు, దాడులు కావచ్చు. కానీ ఏ ఒక్క కేసు ఎవరి మీద పెట్టలేదు, వాళ్ళని శిక్షించలేదు. ఇది ఒక్క బీసీల మీదే కాదు, రేపు మనం ఎస్సీ సోదరుల మీటింగ్ అని పెడితే వాళ్ళకే అలా 300-400 మంది ఉంటారు. 300-400 మంది వాళ్ళు ఉన్నారు బాధితులు. ఒక గొప్ప డాక్టర్ గారైన సుధాకర్ గారు కావచ్చు, ఒక చెల్లిని ఒక ఇబ్బంది పెట్టాడని మా అక్కని ఏదో కామెంట్ చేశాడని ఒక చిన్న పిల్లోడు వెళ్తే ఆ పిల్లోడిని కాల్ చేయడం కావచ్చు, ఎన్నో ఎన్నో ఇన్సిడెంట్స్ మామూలుగా జరుగుతాయి తప్పులు. అదేదో కొన్ని అక్కడక్కడ ఎప్పుడో జరిగితేనే మనకు భయం వేస్తుంది.
అది ఎప్పుడో ఆ భయం నుంచి 1-2 రోజులు బయటపడతాం మళ్ళా. కానీ ఈ 5 సంవత్సరాలు భయం భయం భయంగానే బ్రతుకుతున్నాం. ఎవరిని ఎక్కడ చంపేస్తారు, ఎవరి మీద ఎవరు దాడి చేస్తారు, ఏమంటే అడిగేవాళ్లే లేదు. దండిస్తే తప్పులు జరగవు. సో ఈరోజు ఇక్కడ ఇంతమంది మనం సమావేశమయ్యాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది అనేది మనకు అందరికీ తెలుసు. వెంటనే పాంప్లెట్ ప్రింట్ చేసేసారు, వీళ్ళు ఎన్డీఏలో కలిసిపోయినారు, ముస్లిమ్స్ ని తొక్కేస్తారు, వీళ్ళు హిందుత్వాన్ని బలపరుస్తారు, రకరకాలు. అదేదో ఏమది, అదేదో బిల్లు, ఏదో ఏదో ఏందేందో. నేను ప్రతి ఒక్కరికి ఒకరికి చెప్పగలిగితే ఈరోజు ఒక్కరు మనకి ఇంతమందికి చెప్పారు. అలా వెళ్ళి చెప్పండి, మనం ఎన్డీఏలో భాగస్వామ్యం అయింది, బీజేపీ సపోర్ట్ తీసుకుంది ఈ రాక్షసుల నుంచి బయటపడ్డానికి. మనకి పోలీస్ సపోర్ట్ కావాలి. రేపు ఎలక్షన్ చేయాలి మనం అంటే, లాస్ట్ ఎలక్షన్ మీరు చూసే ఉంటారు, ఇలా మన చంద్రబాబు నాయుడు గారు తిరగబడ్డారు, మా రాష్ట్రానికి మీరు స్పెషల్ సైన్స్ ఇవ్వలేదు, ఇన్ టైంలో పోలవరం చేయలేకపోయాను, ఉద్యోగాలు ఇచ్చుకోలేక రాజధాని నేను నిర్మించుకోలేకపోయినానని ఆయన తిరగబడ్డారు లాస్ట్ ఎలక్షన్స్ లో ఎన్డీఏ మీద, బీజేపీ మీద. దానికి మూల్యం ఈ 5 సంవత్సరాలు మనం చెల్లించుకున్నాం. ఈసారి అందుకనే మన చంద్రబాబు నాయుడు గారు అయితేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి 1000 మెట్లు దిగారు. 1000 మెట్లు
అందరూ వచ్చినారు, సుస్వాగతం మన తెలుగుదేశంకి. ఎవరు ఏం చేసినారు మమ్మల్ని, ఎవరు ఏం చేయలే, అన్ని ఇస్తున్నాడు, అన్ని లాక్కుంటున్నారు. వాళ్ళతో మాకొద్దు, వీళ్ళు ఇస్తారు, మాకు లేని మాకు ఇస్తారు. వీళ్ళకే ఓటేయాల, వేరే వాళ్ళకి వేయకూడదు. ఎందుకు వేయాలా? ఉరి వేసుకోవాలా, నాయనన్నకు ఓటేయాలా, వాళ్ళు గెలిపించుకోవాలా. చంద్రబాబు నాయుడు ఆ అన్నకు పెద్ద సీట్లో కూర్చొని పెట్టాలా. నాని అన్నని మర్చిపోకూడదు. ఎవరైనా కానీ, నేనైనా ఎవరైనా కానీ పక్కా వైసీపీ. నేను మారినా, నా బాధ నాకే తెలుసు, నాకే తెలుసు. మా ఊర్లో ఎవరైనా వాళ్ళు వస్తే నిజంగా నా ఇంటి ముందర నిలదీస్తాను, నేను నిలదీసి అడుగుతా ఏం చేశానని. ఆ మాదిరిగా అడగండి, ఎవరైనా రండిలే. వీళ్ళు గెలవలేదు కానీ అన్ని చేస్తున్నారు, లేకుండానే చేస్తున్నారు. ఉండే వాళ్ళు ఏం చేసినారు? ఏం చేసినారు? అమ్మ ఒడి ఇస్తున్నాడు, లాక్కుంటున్నాడు. బజారుకి పోతే 500 సార్లేదు, 1500 కాదు ఇప్పుడు. ఏమవ్వాలా అక్కర్లారా చెప్పండి. నిజంగా మీరు సొంత పోతున్నారు కదా, కొనేదానికి వస్తువు ఏమైనా వస్తుందా? నూనె ఎంత? ఫ్యాన్కి ఓటేయాలా, ఉరి వేసుకోవాలా. ఈసారి ఫ్యాన్కి ఓటేస్తే ఉరి వేసుకోవాలా ఫ్యాన్కే. అది జరిగేది. అంబులెన్స్ అయితే కూడా టైర్ ఉండాలా, టైర్లు ఉంటేనే అంబులెన్స్కి పోయేది.
టైర్లు ఉంటే అంబులెన్స్ పోతుంది హాస్పిటల్కి, ఫ్యాన్ ఉంటే ఉరి వేసుకోవాలా. వేయద్దండి, ఎవరు వేయద్దండి. ఉండే మాట నేను చెప్తున్నాక మాకేం మేలు చేయలే, ఏం మాకేమో వాళ్ళు సంపాదించేది కాదు మేము తినేది, మేమే సంపాదించేది, మా సొత్తు మేమే తినేది. కానీ దాంట్లో తక్కువ చేసేది ప్రభుత్వంలో ఉండేవాళ్ళు, దాంట్లో ఇల్లు చేస్తున్నారు, వాళ్ళు చేయలే, వాళ్ళు లాక్కొని తినేదానికే చూస్తున్నారు. అది వాళ్ళు చేస్తున్నది.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, సుస్వాగతం పలుకుతున్నాం. బీసీలు అంటే తెలుగుదేశానికి వెన్నుముకైన ముందు నుంచి అలాగే, ఇప్పుడు అంతే, ఇంకా మీద కూడా అలాగే ఉంటామని చెప్పి మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన కార్యదర్శి లోకేష్ బాబు గారు కానీ అన్నారు. అందుకే బీసీలకు జై హో బీసీ అని బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. 154 కులాలు ఉపకులాలు ఉన్న బీసీలు అంతా ఒకటిగా ఉండి మన తెలుగుదేశానికి సపోర్ట్గా ఉంటారు, ఉండాలని చెప్పి కోరుకుంటూ బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అందులో మహిళలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కొత్తగా వివాహమైన వాళ్లకు 50,000 ఇంతకుముందు దాన్ని ఇప్పుడుండే గవర్నమెంట్ దాన్ని పూర్తిగా లేకుండా చేశారు. దాన్ని 1,00,000 రూపాయలకు పెంచడం జరుగుతుందని చెప్పి బీసీ డిక్లరేషన్లో ఇవ్వడం జరిగింది. మరియు 50,000 సంవత్సరాలు దాటిన మహిళలకు అందరికీ 4,000 రూపాయలు పెన్షను, ఉచిత బస్సు ప్రయాణము, చేయూత కింద సహాయం చేస్తూ సొంతంగా వ్యాపారాలు చేయడానికి యువతకు మహిళలకు చేయూత కింద బీసీ కార్పొరేషన్ కింద 10,000 రూపాయలు పెట్టి అందరికీ ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అది కాకుండా పూర్ టు రిచ్ అంటే కింద ఉండే వాళ్ళని పైకి తేవడానికి కోసమే మహిళలకనే ఎక్కువగా ఈ డ్వాక్రాలో ఎలాగో వస్తుంది, 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అది కాకుండా చేయూత కింద సపరేట్గా మరలా ఇస్తారు, బీసీ కార్పొరేషన్ కింద అది ఇస్తారు. ఇవన్నీ కానీ పూర్తి చేస్తే 50 ఏళ్ళు 18 సంవత్సరం దాటిన వాళ్లకు 1,500 రూపాయలు నెల నెలా ఇస్తారు. ఇవన్నీ చూస్తే పిల్లలకు ప్రతి పిల్లవాడు చదివేవాడికి 15,000, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 వస్తున్నారు.
తీసుకొని జోలో పెట్టుకోండి, మంది ఇచ్చినా తీసుకొని పెట్టుకోండి, కానీ ఓటు మాత్రం ఆలోచించుకొని బాగా ఓటేయండి. అది నేను చెప్పేది అందరికి. అందరూ ఓటేయండి. కరోనా అప్పుడు ఎగ్స్ ఇచ్చినారు, తర్వాత వచ్చి సంజీవయ్య గారు మంది ఇచ్చినారు. అవన్నీ ఎట్లా వచ్చినాయంటే తిరుమల డబ్బులే యూజ్ చేసి చెవిరెడ్డి గారు మనకి ఇవన్నీ సరఫరా చేసినారు. కాబట్టి నేను తప్పు పట్టట్లేదు, మనకు వచ్చినాయి అందినాయి, దాని గురించి అని కాదు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళు మనకు సప్లై చేసినారు. వాళ్ళు ఇచ్చింది మనకు 10 రూపాయలు, వాళ్ళు తినేది 1000 రూపాయలు. కాబట్టి ఇవన్నీ గుర్తు పెట్టుకొని, అదే వీళ్ళ దగ్గర కూడా డబ్బులుంటే ఖచ్చితంగా మనకు అవన్నీ వచ్చేటివి. అదన్నీ ఆలోచించుకొని మీరు ఓటేయండి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.